హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే నేను చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ ఆల్మోస్ట్ 5 o'clock అయిపోయింది, 4:30కి లేచాను అనమాట. సో టుడే ఫ్రైడే కదా, సో పూజ అవన్నీ కంప్లీట్ చేసుకోవాలి. కొంచెం బయట అయితే పని ఉంది. సో కన్స్ట్రక్షన్ చేయకముందు పీజీస్ అనేవి ఎలా ఉంటాయి, సో బయట వ్యూ ఎలా ఉంటుంది, కంపెనీస్కి అవుట్ సైడ్ లుక్ ఎలా ఉంటుంది, అవన్నీ నేను చూపిస్తాను చూడండి. కంపెనీస్ మాత్రం చూపించలేదు, ఎందుకంటే మన వీడియోస్ అలాంటివన్నీ చూపించకూడదు. సో నెక్స్ట్ వీడియోలో సో మనం ఎలాంటి వీడియోస్ పెట్టచ్చు, ఎలాంటి వీడియోస్ పెట్టకూడదు యూట్యూబ్లో అనేది ఒక వీడియో అయితే చేస్తాను. సో నేనైతే కొన్ని మిస్టేక్స్ చేయడం వల్ల అలాగ స్ట్రైక్ వచ్చిందనమాట. సో ఇప్పుడైతే అవి కొంచెం మాడిపోయాయి అనమాట. బయట నేను పిల్లల్ని చూసుకుంటా ఉన్నా. అండ్ ఇప్పుడైతే స్కూల్కి టైం అయిపోయింది. దేవాంశకి రెడ్డిని రెడీ చేస్తున్నాను. సో షూ వేయడం అంటే పెద్ద తలనొప్పి, ఎందుకంటే ఆ కాలు మట్టి అవన్నీ ఉంటాయి. మళ్ళీ తడి క్లాత్ తీసుకొని మొత్తం క్లీన్ చేసి మళ్ళీ షూ వేయాలి. అందులో ఇంకొకటి ఒక షూ అయితే కనుక పోగొట్టేసాడు అనమాట. ఒక సాక్స్ అయితే కనిపించలేదు. ఒక 10 minutes దానికి వేస్ట్ అయిపోయింది. లక్కీగా మా హస్బెండ్ సాక్స్ ఉన్నింది, సో అది వేసి పంపించాను అనమాట. సో నేను నిన్న నైట్ ఇంకా ఇలాగే పడుకున్నాను, ఇంకా ఓపిక లేదు. నా నైట్ వచ్చేసరికి చాలా లేట్ అయిపోయిందని చెప్పాను కదా. టుడే కూడా చాలా టైర్డ్ అయిపోయాను అనమాట. ఒక 3-4 పీజీస్ అయితే విజిట్ చేశాము. వీడియోస్ అన్నీ లైవ్ అంటే ఇప్పుడే పెట్టేస్తున్నాను. ఈ వీడియోలోని కంటిన్యూషన్గా చూపిస్తాను, మీరైతే తప్పకుండా చూడండి. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఇప్పుడు చిన్నబాబుకి అయితే షూ వేస్తున్నాను. ప్రతి ఒక్క వీడియోలో ఏదో ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఎంతన్నా?
అండ్ ఈవినింగ్ అయితే బాబుకి మార్నింగే కొంచెం ఆకలిగా ఉంది, ఇంకేమైనా కొని మమ్మీ అని అడిగితే నేను ఏం చేశానంటే స్నాక్స్ అయితే ఏమైనా తీపిస్తున్నాను. నేను స్నాక్స్ ప్రిపేర్ చేశాను అనమాట. సో స్నాక్స్ అన్ని ప్రిపేర్ చేసి పెట్టాను. ఇంకా బాబు మళ్ళీ అడుగుతున్నాడు, సో దానికోసమని ఇవన్నీ కొనిచ్చాను. ఆల్మోస్ట్ అయితే కొనియను, ఇంకా ఎప్పుడో తప్పక కొనిస్తాను. అండ్ ఈ ఆఫ్టర్నూన్ 10:30 అయిపోయింది, సారీ మార్నింగ్ 10:30 అయిపోయింది. సో అప్పుడు కొంచెం ఆనియన్స్ అవన్నీ అయిపోయాయి అన్నమాట పీజీలోకి. సో దానికోసమని ఆనియన్స్ అవన్నీ తీసుకుందామని సో బయటకు వచ్చాను. ఇవి ఇక్కడికి వస్తాదన్నమాట, అడుగుతారు ఆనియన్స్ కావాలా ఆలు కావాలా అని చెప్పేసి. సో మనం బార్కింగ్ చేసి అడగచ్చు అనమాట. సో మాకు ఇవి కావాలి ఇవి కావాలని చెప్పేసి అలా మొత్తం అడిగి కొంచెం వాళ్ళు కాస్ట్ ఎక్కువే చెప్పేస్తారు. చూడండి ఆనియన్స్ A1 quality, ఇవి వచ్చేసి నాకు 20 రూపీస్ చెప్పాడు. నేను బార్కింగ్ చేస్తానన్నమాట. ఒక 16కి అయితే ఫైనల్ చేసుకున్నాను. సేమ్ ఆలు కూడా అంతే అనమాట. ఇవి కొంచెం పాతగడ్డలాగా అనిపించినాయి, పైగా సైజు కొంచెం పెద్దవి. చిన్న సైజు అయితే మనకు ఒక 12 రూపీస్, 13, 15 బిలో వచ్చేస్తాయి. కొంచెం బిగ్ సైజ్ అయితే కనుక ఒక 1 రూపీ 2 రూపీస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది అంతే. ఇంకా మిగతా ఏం అంత డిఫరెన్స్ ఏం ఉండదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను మామూలుగా వీటిలో మోసాలు అయితే చూడండి. సో పైన ఇటు సైడు అటు సైడు కొంచెం మంచి వేస్తారనమాట, లావు లావుగా ఫ్రంట్ సైడు. అండ్ లోపలైతే కనుక ఎలా ఉంటుందంటే కొంచెం బాగా పాడైపోయినవి, సన్న సన్నగా ఉండేవి అలా వేసేస్తారనమాట. సో అందుకే కొంచెం చూసి తీసుకోవాలి. నేను ఒకటికి రెండు సార్లు చెక్ చేశాను. ప్రతి ఒక్కటి ఆనియన్స్ అయితే కనుక ఓకే అనిపించింది. సో అందుకే ఇంకా అన్నీ చెక్ చేశాను, ఇంకా ఇదే బెస్ట్గానే అనిపించింది, అందుకోసమని తీసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆలు కూడా ఒక మూట తీసుకున్నాను అనమాట. మా సైడు ఇలాగే అంటాం, సో మూట వైజ్గా అంటాం అనమాట. అండ్ ఇవన్నీ విజిబిలిటీ ఉంటాయి, సో విజిబిలిటీ లేనివి కూడా ఉంటాయి. సో బయట ఎలా ఉంటుందంటే మనకి లోపల వచ్చేసి పైన గోని పట్టు అంటాం కదా, సో అవి వేసుకొని వస్తారు. అలాంటివి అయితే అసలు తీసుకోకండి. సో నాకు ఇప్పుడు మొత్తం కాస్ట్ 2000 సంథింగ్ పడింది. సో ఇది 16, అది 16, ఒకటి వచ్చేసి 62 కేజెస్, ఒకటి వచ్చేసి 58 కేజెస్ అనమాట. సో అలా పడ్డాయి. సో ఇంక అవన్నీ ఇక్కడ కూడా తెల్లగడ్డలు వచ్చాయి, అవి కూడా అడిగాను. అడిగితే అవి వచ్చేసి 120 రూపీస్ చెప్పాడు. లాస్ట్ టైం నేను 70 రూపీస్కే తీసుకున్నాను. 5-6 కేజెస్ నాకు 1 మంత్ వరకు అవే వస్తాయి. సో అందుకే అలా తక్కువగా వచ్చినప్పుడు తీసుకుంటాను, అవేం పాడవ్వవు అనమాట. సో అందుకోసమని చెప్పేసి బల్క్గా వచ్చినప్పుడు తీసేసుకుంటాను. అండ్ ఇప్పుడైతే నేను మా హస్బెండ్ బయటకు వచ్చాము. సో చూడండి, నాకు ఇవన్నీ చూస్తే పల్లెటూరు ఎలా ఉంటుందో అలాగే కనిపించింది. నేను మా హస్బెండ్తో చెప్పానన్నమాట. సో ఇవన్నీ చూస్తే నాకు ఇంటికి వెళ్ళాలనిపించింది, అనిపిస్తూ ఉందని. ఎప్పుడు చూసినా డబ్బులు పని ఇదే సరిపోతుంది. ఈవెన్ మార్నింగ్ లేస్తే ఈవినింగ్ దాకా యూట్యూబ్లో వీడియోస్ అవి చేసుకోవడం, మళ్ళీ ఎడిటింగ్ చేయడం, అప్లోడ్ చేయడం, దీనికి ఆల్మోస్ట్ నాకు ఒక 2 అవర్స్ పడుతుంది. మార్నింగ్ ఒక వీడియో పెట్టేస్తున్నా, ఈవినింగ్ ఒక వీడియో పెట్టేస్తున్నా. సో 2 వీడియోస్, మధ్యలో ఇంకొక 3 వీడియోస్ కూడా యాడ్ అవుతున్నాయి. మళ్ళీ ఒక 3 షార్ట్స్ పెడుతున్నా. ఈ మధ్య రీసెంట్గా ఇన్స్టా అనేది ఓపెన్ చేశాను. అది ఎలా చేయాలో అర్థం కాలేదు, కానీ ట్రై చేస్తున్నా. సో ఇన్స్టా కూడా చేయాలి, యూట్యూబ్ చేయాలి. సో అక్కడికి ఇవి ఒక 6, ఒక ఆల్మోస్ట్ ఒక 10-11 వీడియోస్ అయితే పెడుతున్నాను. సో చాలామంది అడుగుతున్నారు, అక్క ఇంకొన్ని వీడియోస్ షార్ట్స్ ఎక్కువ తీయచ్చు కదా, ఎందుకని కొంచెమే తీస్తున్నావు అని. కానీ మనం షార్ట్ వీడియోస్ ఎక్కువగా అప్లోడ్ చేస్తే లాంగ్ వీడియోస్ నోటిఫికేషన్స్ తక్కువగా పోతాయి కదా. సో దానికోసమని షార్ట్స్ అనేవి కొంచెం తక్కువగా పెట్టి లాంగ్ వీడియోస్ అయితే ఎక్కువ పెడుతున్నాను. సో బయట వ్యూ అయితే చూడండి, నాకు ఈ వ్యూ అంటే ఇది మొత్తం లేక్ అన్నమాట. సో కాలువలాగా ఉంటుంది మొత్తం, దాని సరౌండింగ్ అంతా ఇలా పెట్టేస్తారు. దానికి టైమింగ్స్ ఉంటాయండి. మార్నింగ్ టైమింగ్స్ అయితే మార్నింగ్ 5:30 నుంచి 10 వరకు ఉంటుంది. ఈవినింగ్ 4:30 టు నైట్ 9:30 వరకు ఉంటుంది. ఇంకా ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ అనమాట, ప్రైవేట్ అయితే కాదు.
సో ఏమవుతుందంటే ఏం ఛార్జెస్ అయితే ఏమి ఉండదు, ఫ్రీ అనమాట. సో మనం ఎప్పుడైనా లోపలికి వెళ్ళచ్చు, సో వాకింగ్ అయితే చేయొచ్చు అనమాట. సో ఇవైతే కనుక ప్రతి ఒక్క ఏరియాకి అయితే ఉంటుంది. ఇలా లేక్ మొత్తం ప్లాంట్స్ ఇవన్నీ ఉంటాయి. కొన్ని చోట అయితే గేమింగ్ జోన్ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ టైం నేను వెళ్ళినప్పుడు గేమింగ్ జోన్ కూడా వీడియో అయితే తీస్తాను, చూడండి. ఇవన్నీ అయిపోతున్నాయి, ఇంకా ఎంత వస్తుందంటే అంత వస్తుంది. సో ఫైనల్గా ఇది ఎంట్రన్స్. సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలన్నమాట. సో అక్కడి నుంచి టైమింగ్స్ ఉంటాయి, అమౌంట్, ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే కనుక టోకెన్ కూడా ఏమి ఉండదు, ఎంట్రీ ఫీజు ఏం ఉండదు. అండ్ ఇప్పుడైతే బాగా టైర్డ్ అయిపోయామన్నమాట నేను మా హస్బెండ్. సో ఏమైనా జ్యూస్ తాగుదామని చెప్పేసి వచ్చాం. అంటే కింద కొన్ని పీజీస్ ఉన్నాయి, సో వాటిని చూడడానికి వచ్చామన్నమాట. సో అవన్నీ తాగేసి నెక్స్ట్ అయితే ఇక్కడ ట్రాఫిక్లో ఇరుక్కుపోయాను. ఇరుక్కుపోయినప్పుడు ఈ వ్యాన్లో ఒక చిన్న బాబు నన్ను పిలుస్తున్నాడు, ఆంటీ ఆంటీ అని. నేనైతే చూసి నవ్వుతున్నాను, పక్కన పాప కూడా నవ్వుతూ ఉంది. అదే నాకు కొంచెం క్యూట్గా అనిపించి వీడియో తీశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయకముందు ఒక పీజీ అయితే చూపిస్తాను మీకు. సో మనం ఏంటంటే మనం కన్స్ట్రక్షన్ చేయకముందే మనం తీసుకోవాలి. సో తీసుకొని ఫర్ ఎగ్జాంపుల్ ఒక 6 మంత్స్కి అలా వస్తుందంటే కనుక, సో అప్పుడు మనం ఇప్పుడు అడ్వాన్స్ ఇస్తే ఆ 6 మంత్స్ తర్వాత మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. లేకపోతే కనుక ఎవరైనా హ్యాండ్ ఓవర్ చేసుకుంటే కనుక మనం తీసుకోలేము. జస్ట్ 1 మంత్ ఒక 10 డేస్ ముందు అలా ఇవ్వచ్చు అంటే అదంతా కాదనమాట. అందుకే ఒక 5-6 మంత్స్ ముందే బుక్ అయిపోతాయి. అదే కాకుండా నేనైతే కనుక ఇక్కడ చూస్తే జస్ట్ స్టార్ట్ చేస్తానండి, భూమి పూజ చేస్తాం కదా, పూజ స్టార్ట్ చేస్తాం కదా కన్స్ట్రక్షన్కి ముందు, అప్పుడే అయిపోతాయి అన్నమాట. ఇవన్నీ చూసాం, అన్నీ 2 షేరింగ్సే ఉన్నాయి, 3 షేరింగ్ లేదు. పైగా అది మొత్తం స్లమ్లాగా అనిపించింది నాకైతే. సో అన్నీ 2 షేరింగ్సే, అసలు స్పేసియస్ అనేది చాలా తక్కువ ఉంది. సో అందుకోసం అని చెప్పేసి అదే కాకుండా పైన ఇంకా 2 ఫ్లోర్స్ అనేది ఇంకా వేయలేదు, అది ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుందంట. సో ఇక్కడ పని వాళ్ళు ఇక్కడే ఉంటారనమాట, కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు. సో వాళ్ళైతే కనుక అవన్నీ చూసుకుంటున్నా. అప్పుడే భోజనం టైం అయింది, భోజనం అయితే చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ నేను మా హస్బెండ్ వచ్చేసి మిగతావి ఒక్కొక్క ఫ్లోర్కి 6 అనమాట. సో అలాగా 6th floor, so 36 rooms టోటల్గా. ఒక్కొక్క ఫ్లోర్ వచ్చేసి 4 రూమ్స్ వచ్చేసి మనకి 2 షేరింగ్ వస్తాయి, మిగతాయి 2 రూమ్స్ వచ్చేసి 3 షేరింగ్ వస్తాయి. సో ఒకటైతే ఒకే ఒక రూమ్ ఉందండి, అది వచ్చేసి ఓన్లీ సింగిల్ షేరింగ్ మాత్రమే పట్టగలదు. సో వెంటిలేషన్ ఉంది. ఫస్ట్ మనం చూసుకోవాల్సింది వెంటిలేషన్. బయట వచ్చేసి అవుట్లుక్ అయితే చూడండి ఎలా ఉంటుంది మొత్తం.
పైన ఇంకా వేస్తారు.
ఇదే కొంచెం డైనింగ్ హాల్ అనేది మనకు చాలా చిన్నగా ఉంది. సో పార్కింగ్ ఏరియా అయితే కనుక లేదు, మనం బైక్ పార్క్ చేసుకోవడానికి చాలా కష్టం అన్నమాట.
కంపెనీ
సో దానికోసమని మనం ఎప్పుడైనా బైక్ పార్కింగ్ అయితే చూసుకోవాలి. అలా చూసుకోకపోతే కనుక కష్టం. ఎందుకంటే కస్టమర్స్ ఫస్ట్ ఇక్కడ ఉండే వాళ్ళకి ఒక 70% బైక్లే ఉంటాయి. సో ఎందుకంటే వాళ్ళు బైకే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు,
అంటే
ఇప్పుడు బెమ్మెల్ లేఅవుట్ ఉంది కదన్నా, రెండు రోడ్లు ఉన్నాయి దానికి.
వాకింగ్ అంటే ఎక్కువగా ప్రిఫర్ చేయరనమాట. సో ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క బైక్ ఉంటుంది.
వెంకటేశ్వర స్వామి కాని చెప్పు.
సో అందుకోసం అని చెప్పేసి
వెంకటేశ్వర టెంపుల్ ఉంది కదా, ఆంజనేయ స్వామి టెంపుల్.
కన్నా
బైక్ పార్కింగ్ అయితే చూసుకోవాలి.
ఆన్నే సిక్స్త్ క్లాసు
ఇక్కడైతే
ఇప్పుడు బెమ్మెల్
సిక్స్త్ అవుతాను.
వాల్ అవి చెక్ చేస్తున్నాను నేను, ఎలా ఉన్నాయా ఏంటి అని.
అది ఏదో ఒక పెద్ద కాంపౌండ్ వేసి ఉండరు, జోగా అంతా ఉంది ఖాళీ జోగా.
కొన్నిటికైతే పెయింటింగ్స్ కూడా కంప్లీట్ అయిపోయింది.
ఆ కాంపౌండ్ పక్కలోనే పోతే 6th cross left side.
సో మీకు తెలిసే ఉంటుంది, First మనం పెయింటింగ్ అనేది కంప్లీట్ చేస్తారు.
నువ్వు ఇప్పుడు కొంతనేళ్ళ గేట్ ఇటు నుంచి వస్తావు కదా, నువ్వు పీజీ కాడ నుంచి వస్తావా,
పెయింటింగ్ అనేది అయిపోయాక కంప్లీట్గా నెక్స్ట్ మనకి కింద డౌన్
సరే బ్రూక్ఫీల్డ్ నుంచి వస్తా అనుకో,
బ్రూఫీల్డ్ నుంచి వస్తావా,
టైల్స్ ఉంటాయి కదా, అవి మాత్రం
బ్రూక్ఫీల్డ్ నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్
అప్పుడు
కంప్లీట్ చేస్తారు.
సైడ్ పోద్ది
ఎందుకంటే
లెఫ్ట్ సైడ్ పోద్దా,
లోపలికి, బిఎంలో లోపలికి పోద్ది.
పైన పెయింటింగ్ అలాంటివన్నీ ఏమన్నా పడితే
లోపల పోద్దా,
కొంచెం పోతానే రైట్ సైడ్ ఒకటి పోద్ది, స్ట్రైట్ ఒకటి పోద్ది.
కష్టం కదా. సో దానికోసం అని చెప్పేసి ఇప్పుడైతే walls అవన్నీ నేను చెక్ చేస్తున్నా, అందుకే మీకు వైట్గా కనిపిస్తుంది.
స్ట్రైట్కి పో. స్ట్రైట్కి పోతే 6th cross వస్తుంది. 6th క్రాస్లోనే రైట్కి తీసుకుంటే లెఫ్ట్ సైడే బిల్డింగ్
అక్కడ వాటర్ ఉన్నాయి.
వస్తుంది.
సో ఇంకా అంతా అయిపోయాక ఇంకా నేను బయటకు అయితే వచ్చేసాను. ఇది వచ్చేసి ఇంకొక పీజీ అనమాట, లేడీస్ పీజీ. ఒక 55 మెంబర్స్ అనమాట, 55 మెంబర్స్. అండ్ దీనికి రెంట్ వచ్చేసి 185 అనమాట. సో 185. అప్పుడప్పుడు కొంచెం వాటర్ అయితే పడతాయి అన్నమాట, ట్యాంకర్స్ పడతాయి. ఇక్కడ ఒక అమ్మాయి అయితే చూపిస్తుంది. రూమ్స్ ఉన్నాయండి, చాలా పెద్దవి, చాలా అంటే చాలా పెద్ద, చాలా బాగా నచ్చింది నాకైతే. కాకపోతే మాకు డిస్టెన్స్ ఎక్కువ అనిపించింది ఇక్కడి నుంచి అక్కడికి. నాకు వచ్చేసి అప్రాక్సిమేట్గా 8-9 కిలోమీటర్స్ వస్తుంది. నేను అక్కడికి వెళ్ళాలంటే ఒక 1.5 hour journey పడుతుందండి. ఎందుకంటే నాకు మధ్యలో ట్రాఫిక్ అవుతుంది కదా, సో అది చాలా కష్టం. అది కూడా మెయిన్కి అయితే ఏం లేదు, కొంచెం లోపలికి ఉంది. మళ్ళీ అక్కడికి వాకింగ్ అనమాట. సో అలా అలా పోవాలి. అందుకోసం అని చెప్పేసి పీజీ అయితే ఓకే ఓకే, సో తీసుకోవచ్చు అనమాట. అండ్ వాళ్ళని అయితే కాస్ట్ అయితే అడగలేదు, జస్ట్ చూద్దాం ఏమో నచ్చొచ్చేమో అని చెప్పేసి నేను మా హస్బెండ్ వచ్చాను. మాతో పాటు ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చారనమాట, మీడియేటర్స్. సో ఇప్పుడైతే నేను చూస్తున్నాను కొన్నిటికైతే కనుక బాల్కనీ ఉంది. 3 షేరింగ్ అయితే 6,500 ఇస్తున్నారంట హాల్లో. సో బాల్కనీ అయితే కనుక 7K ఇస్తున్నారంట. బాల్కనీ 2 షేరింగ్ అయితే కనుక 10K ఇస్తున్నారంట. నాన్ బాల్కనీ 2 షేరింగ్ అయితే 9K ఇస్తున్నారు. సో హాల్లో ఉండేవాళ్ళు 6,500 అయితే పే చేస్తున్నారు. సో హాల్లో 2 షేరింగ్ ఏం లేదు, 2 షేరింగ్ ఉండని 3 షేరింగ్ ఉండని ఎంతైనా ఉండని 6,500 అయితే పే చేస్తారనమాట. సో ఇదైతే నేను చూపిస్తున్నాను కదా, ఇది హాల్ ఇలాగుంటుంది. సో 3 బెడ్స్ కానీ ఒకవేళ 4 షేరింగ్ అయితే కనుక హాల్లో అదే ఒక 500 లెస్ అనమాట, ఒక 6K అలా తీసుకుంటాం. సో ఫ్లోటింగ్ని బట్టి, ఫ్లోటింగ్ అంటే సో మనకు జనాలు ఎక్కువ మంది వస్తే ఎక్కువ డిమాండ్ చేస్తాం.
లేదంటే జనాలు కొంచెం తక్కువ వస్తే కనుక తక్కువ డిమాండ్ చేస్తాం, అలా ఉంటుందన్నమాట. సో దాన్ని బేస్ చేసుకొని మాకు బిజినెస్ అనేది రన్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కింద సెల్ఫ్ కుకింగ్ అనమాట. సో ఫుడ్ మీకు ఎలా అంటే అక్క ఇది కిచెన్, సో వాళ్ళే కుక్ చేస్తున్నారంట. మేమే కుక్ చేసుకుంటాం అక్క అని చెప్పింది. వాళ్ళ హస్బెండ్ వాళ్ళు ఇక్కడ ఉంటారంట. అండ్ కింద వచ్చేసి ఒకటి 3 షేరింగ్ రూమ్ ఉంది, అది కూడా 6,500 7 అలా ఇస్తాం అని చెప్పింది. సో టోటల్గా అడ్వాన్స్ అయితే 11,000 ఉందంట. సో సరే 11 lakhs ఉందన్నమాట, అంటే 11 లక్షలు అయితే ఉందంట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి నేనైతే ఆఫ్టర్నూన్ అప్పుడే వచ్చాను. నేను ఆఫ్టర్నూన్ వచ్చేసరికి 3:30 అయిపోయిందనమాట. ఇంకా ఫుల్గా నాకు టైర్డ్ అయిపోయాను. మార్నింగ్ ఎప్పుడో 11కి వెళ్ళిపోయాను. 11కి వెళ్తే నేను వచ్చేసరికి 4 o'clock అయిపోయింది. సో మధ్యలో పిల్లలకి ట్యూషన్ అంటే హాఫ్ అంటే వ్యాన్ ఫీజు అవన్నీ కట్టాల్సి వచ్చింది. సో అందుకోసమని బయటికి వెళ్ళాను. అలాగే వచ్చేసరికి దేవాంశు రెడ్డి ఇద్దరు కూర్చోన్నారు. కీస్ ఇక్కడే పెట్టేస్తా అనమాట. సో బాబు తెలుసు, చూపించాను. బాబు కొంచెం పెద్ద అయ్యాడు కాబట్టి తెలుస్తుంది అనమాట, తెలిసింది. సో నెక్స్ట్ వచ్చేసి నేను సో ఆఫ్టర్నూన్ కొంచెం ఆకలిగా ఉంది, ఏమన్నా తిందామని చెప్పేసి ఇలా అప్పడాలు ఉంటే వేయించాను. సో కొంచెం వడియాలు అయితే అసలు ఏం బాగాలేవండి, అసలు తినలేకపోయాం, అంత బాగాలేవు. అందుకే కొంచెం అప్పడాలు వేసాను, కొంచెమైనా వాటితో తినొచ్చు కదని. పీజీ అయితే పప్పు ఉంది, రసం ఉంది, సో పికిల్స్ ఉన్నాయి అవుట్ సైడ్ అండ్ మజ్జిగ ఉన్నాయి. సో మేమైతే కొంచెం కర్డ్ రైస్, పప్పు, రసంతో తినేసామన్నమాట. అండ్ ఇప్పుడు వేసిన అప్పడాలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పీజీ చూడడానికి వచ్చాను. ఎన్ని పీజీలు చూపిస్తావక్క అని మాత్రం అనకండి. సో ఏంటంటే నాకు పర్ డేకి ఒక 3-4 అయితే అలా చూస్తూ ఉంటాం. సో మాకు రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళు అడుగుతూ ఉంటారు. సో మాకు తెలీదు, మీకు తెలుస్తుంది కదా చూసండి అని చెప్పేసి మేము ఓకే అంటే వాళ్ళకి ఓకే అనమాట. సో దానికోసమని దీని అడ్వాన్స్ అయితే 40 లక్షలు అనమాట. ఇంకా సామాన్ అంటే సామాన్, కార్డ్స్, బెడ్స్ అవన్నీ ఎక్విప్మెంట్స్ అన్నీ ఎంత చెప్తారో మనకు తెలీదు. సో ఇప్పుడైతే నేను అడుగుతున్నాను ఎంత అని. 3 షేరింగ్ అయితే ఇది ఎందుకంటే ఒక మైనస్ వన్ వే ఉంటుంది, అదే ఒక మైనస్. సో 3 షేరింగ్ అయితే కనుక 6.5 అంటున్నాడు. సో 6.5 7కి అలా ఉంటుంది. కానీ పీజీ చాలా బాగుంది, కొంచెం వెంటిలేషన్ తక్కువ ఉంది అంతే, మిగతా అన్నీ యాజ్ యూజువల్. కానీ బాగా స్పేసియస్గా ఉంది. 100 members, 40 lakhs advance. So అది కూడా ఒక 10 years building అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి